ఓయ్ రంగమ్మ మంగమ్మ, ఓయ్ రంగమ్మ మంగమ్మ,
పిల్లోడు ఎక్కడ ఉన్నాడు?
rangama Mangamma ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. rangama Mangamma ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. వచ్చి నా గోరు గిల్లుతుంటే, గోరు వచ్చి నా గోరు గిల్లుతుంటే, పుల్ల చీమ కుట్టిన పొగరు సరుకుంటే, ఉప్పమా ఉప్పమా అంటూ ఊదడు, ఉత్త మాటకైనా నన్ను ఊరుకోబెట్టడు. ఉప్పమా ఉప్పమా అంటూ ఊదడు, ఉత్త మాటకైనా నన్ను ఊరుకోబెట్టడు. ఆడి పిచ్చి పిచ్చి ఊసుల్లోన మునిగి తేలుతుంటే, మర్చిపోయి మిరపకాయ కొరికినాడంటే, మంటమ్మా మంటమ్మా అంటే చూడడు, మంచి నీళ్ళైనా చేతికియడు. మంటమ్మా మంటమ్మా అంటే చూడడు, మంచి నీళ్ళైనా చేతికియడు.
సూపర్. మ్యూజిక్ ఆపరా. ఇంకొక సాంగ్, అది కూడా పెద్ద పెద్ద హీరోయిన్స్ కి.
వావ్! సో మన రాజంపేటలో చెన్నై MGR mall. ఓయ్ ఏంటబ్బాయి, చెప్పండి అబ్బాయిలు, రాజంపేట అబ్బాయిలు ఎలా ఉన్నారు? సూపర్ గా ఉన్నారు. నేను చెప్పాలి, మీరు అదిరిపోయే. Just looking like I'm very happy. Chennai MGR mall తో నాది థర్డ్ అసోసియేషన్. గిరి గారు has fabulous plans for Rajampet. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి రాజంపేటకి అని చెప్పారు. సో నేను ఆయన మాట నిలబెట్టారో లేదో లోపలికి వెళ్ళి చూసొచ్చేస్తాను. నాకు ఇచ్చిన చీర మాత్రం మన రాజంపేట కలెక్షన్ లోంచే నాకు చాలా నచ్చింది.
అండ్ కావ్య సారీ కూడా Anasuya గారు.
కావ్య సో బ్యూటిఫుల్, చాలా బాగుంది.
కాదు Anasuya గారు, ఒక మాట మాత్రం గంటపదంగా చెప్పాలి. మీ అందాన్ని చూశాక అనసూయల నా తీసేసి అందరూ అసూయ పడుతున్నారండి, ఎలా ఇంత అందంగా ఉన్నారని.
నాకు తెలిసి అలా ఎవ్వరు అనుకోరు, ఎందుకంటే నేను మీ అనసూయను కాబట్టి అసూయ పడాల్సిన అవసరమే లేదు. ఏమంటారు?
సరే, మీ సీక్రెట్ ఆఫ్ బ్యూటీ ఎలా అంటే MGR mall.
చిన్న పాప.
Wow! From Anasuya Bharadwaj.
ఈ కన్సర్ట్ ద్వారా anasuya గారి ప్రేమ మీ అందరి మీద కురిపించారు.
కలెక్షన్ ఎలా ఉంది, ప్రైసింగ్ ఎలా ఉంది, ఒకసారి మాటల్లో వినేద్దాం ఫస్ట్.
అండ్ లోపల సెక్యూరిటీ సెక్షన్ బాగా హ్యాండిల్ చేశారు మా రామ్ గారు. అర్థమైంది, మీరు ప్లెజెంట్ గా మా you media team తో అలాగే మా వర్షన్స్ టీమ్, మా దృష్టి టీమ్ తో చాలా హ్యాపీగా mall అంతా తిరిగి కలెక్షన్ అంతా చూసి రావడానికి కారణం బౌన్సర్స్ అండ్ సెక్యూరిటీ. అండ్ బయట ఇంత బాగా జరగడానికి కారణం మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. Thank you. And Anasuya గారు ఇప్పుడు చెప్పాలి మా గిరి గారు చేసిన మ్యాజిక్ ఏంటి. మా గిరి గారు మామూలు మ్యాజిక్ చేయరు అసలు. ఆఫర్స్ పండుగ, మా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కన్నా పెద్ద పండుగ ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఆయన రాజంపేటలో. మీకు ఎలా అనిపించింది? How did you feel?
So Suman, మీరు చెప్పినట్టు పండగ వాతావరణం చాలా తొందరగా మొదలైపోయింది మన రాజంపేటలో because of Chennai MGR mall. I falling short of words, ఏం చెప్పాలో తెలియట్లేదు. అబ్బాయి
అవన్నీ శివ గారు మీ మీద ఉన్న ప్రేమతో.
కనపడట్లేదు అబ్బాయి నేను నీ హడావిడిలో. హాయ్. అయితే చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయమ్మా. నేను I really love the festive collection మన రాజంపేటలో ఇక్కడ చెన్నై MGR mall. ఓయ్ నేను చెప్పేది వింటే, నేను మీరు చెప్పేది వింటా. తప్పకుండా మీరు ఈ పండగ సీజన్ చెన్నై MGR mall వచ్చి షాపింగ్ చేయాలి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, light colours and combinations, bright festive colours, reds and greens చాలా బాగున్నాయి.
అండ్ అసలైన క్రూ మనకి ఇక్కడ ఉన్నారు. డబ్బులు పట్టుకొని రెడీగా ఉన్నారు. తక్కువ డబ్బులతో ఎక్కువ బ్యాగ్లు తీసుకెళ్దాకా లేడీస్ అందరూ వాళ్ళ డీసెన్సీ, వాళ్ళ డిసిప్లిన్ చూడండి అసలు. ఒకసారి అంటే పట్టు కలెక్షన్ ఎలా ఉంది, రానున్నంత పెళ్లిళ్ళ సీజన్, ఒరిజినల్ కంచిపట్టు అందిస్తున్నారు మా గిరి గారు. The pure handlooms and pure కంచిపట్టు. నేను కూడా ఊరికి అలా లుక్ చేసా మీరు వచ్చేలోపు జస్ట్ ఎలా ఉంటున్నాను.
ఈవెన్ సుమన్ మీకు కూడా చాలా మంచి వచ్చినప్పుడే నేను మెన్స్ సెక్షన్ లో బాందిని అండ్ లక్నో చికెన్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ కుర్తా.
వావ్, అయితే ఖచ్చితంగా గిరి గారు మేము కూడా షాపింగ్ చేసుకుని వెళ్ళాలి.
సో మీరు మీరు తీసేసుకోండి, మీకు బాగా సూట్ అవుతుంది అది.
Wonderful, thank you.
అబ్బాయిలకు కూడా మంచి ఫెస్టివ్ కుర్తాలు ఉంటే మీరు అందరూ ఎంత హ్యాండ్సమ్ ఉంటారు. You should wear kurtas here. మంచి లక్నో చికెన్.
వస్తానన్నా వద్దంట, మీరు లవ్ ఫార్వర్డ్ చేయాలంటే ఆయనకు ఒక చిన్న ఆ లవ్ అట్లా ఆయన ఎనర్జీ పొద్దు నుంచి సీరియస్లీ సింపుల్.
ఎస్, నిజంగానే
ఆయన rangama atta rangama atta rangama atta.
నేను చెప్తూనే ఉన్నా మీకు కూడా రంగమ్మ తేనా అని. But yeah, that was so super. Okay,
అది మీ మూవీలో డైలాగ్ ఉంది కదా, వాచ్ మా ఆయన తెచ్చారు దుబాయ్ నుంచి, అందుకే అది ఇంకా గుర్తు చేస్తున్నారు పొద్దున్న నుంచి మాకు.
పడవలో సీన్ అంతా కూడా రంగస్థలం అంతా గుర్తు చేస్తున్నారు, పర్టికులర్లీ మీ scenes. And yes, okay, so yes, curtain raising,
yeah, and మా గిరిగారికి thanks చెప్పి, గిరిగారు కట్ అండ్ రైజ్ అని చెప్పండి ఒకసారి. Cut and raise.
curtain raise, wow super,
Wow, గట్టిగా చప్పట్లు, కమాన్. మన Chennai MGR shopping mall, family shopping mall ఇప్పుడు మీకోసం.
wow super. లోపల ఇనాగ్రల్ అది కంప్లీట్ చేసుకొని వస్తారు anasuya గారు. సో అప్పుడు కంపల్సరీ anasuya.